ఇప్పుడు సొసైటీలో ఎలా ఉందంటే బ్రాండ్ కొన్ని ఏళ్ల నుంచి ఉన్న బ్రాండ్ elevators ఏవైతే ఉన్నాయో అవి ఉన్నంత క్వాలిటీ ఇవి ఉంటాయా అనేది అలా అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
కరెక్ట్. కరెక్ట్. తప్పకుండా. చూడండి, మన మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఇంత పెద్ద ఎత్తున పెట్టుకొని మనం దేశంలోని అందరికీ సప్లై చేస్తున్నాము. వేరే ఓఈఎమ్స్కి కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇట్లా సప్లై చేసే కంపెనీలు ఇంకా మల్టీనేషనల్స్లో ఓన్లీ టూ కంపెనీస్ ఉన్నాయి. ఒక పెద్ద కంపెనీ వచ్చేసరికి చెన్నైలో ఉంది. ఓకే, వాళ్ళు చెన్నై నుంచి నాగ్పూర్ నుంచి టూ యూనిట్స్ పెట్టుకొని దేశమంతా సప్లై చేస్తున్నారు. ఇంకో కంపెనీ కూడా చెన్నై బేస్డే, వాళ్ళు చెన్నై నుంచి ఆల్ అక్రాస్ ఇండియా సప్లై చేస్తున్నారు. మల్టీనేషనల్ కంపెనీస్ ఒక సెవెన్ మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి. సెవెన్ కంపెనీస్ కూడా మిగతా వేరే వాళ్ళ దగ్గర థర్డ్ పార్టీ దగ్గరే తీసుకొని ఇన్స్టాలేషన్ చేస్తున్నాయి. సో మన దగ్గర కస్టమైజ్ చేసి మనం ఇవ్వచ్చు. అంటే సైజుకి తగ్గట్టు ఇంట్లో లగ్జరీ ఎవరికైనా కంప్లీట్ లగ్జరియస్ లిఫ్ట్ కావాలి, కంప్లీట్ గోల్డ్ ఫినిష్తో కావాలి, ఆ బయట స్ట్రక్చర్ కూడా గోల్డ్ ఫినిష్తో కావాలి, కంప్లీట్ గ్లాస్ కావాలి. మా దగ్గర మీరు చూసినట్లయితే స్టోన్ ఫినిష్తో చేస్తున్నాము. రక అంటే ఇంట్లో ఇంటీరియర్లో లిఫ్ట్ కూడా ఒక భాగమయ్యేంత ఏదైతే కస్టమైజేషన్ కావాలో అది మనం చేయగలుగుతాం. ఈరోజు మనం అతిపెద్ద బ్రాండ్ కాకపోవచ్చు, డెఫినెట్గా మా నమ్మకం ఏంటంటే రాబోయే సంవత్సరాల్లో మేము కూడా వాళ్ళంత పెద్ద ఎత్తుకు ఎదుగుతామని నమ్ముతున్నాం కాబట్టి ఇది చేస్తున్నాం.